మీ గోత్రనామాలన్నీ అనుకోండి మరోసారి. ఈ నీళ్ళతోటి మాకు పుణ్యం కలుగుద్ది, మాకేం పాపాలు అంటవు, మాకు అన్ని మేలు జరుగుద్ది అని చెప్పి మీ గోత్రం, మీ నామాలు, మీ కుటుంబ గోత్రం ఈ జలస్పర్శ. ఓం గంగాదేవి ఓం శంకర ప్రియే ఓం విష్ణు పాదోదకం ఓం దివ్యాదేవి ఓం మకరారోహిణి అగత్య అగత్య. మీరు మనసులో ఏమొద్దు, నమస్తే అనుకుంటే. ఓం గంగాదేవి ఓం శంకర ప్రియే ఓం విష్ణు పాదోదకం ఓం దివ్యాదేవి ఓం మకరారోహిణి అగత్య అగత్య ఆవేశాయ ఆవేశాయ రా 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 ఓం ఓం అమృతవల్లి మమ సకల దోష నివారయ నివారయ మమ సకల పాపక నివారయ నివారయ. ఓం హ్రీం ఓం దేవి గంగాదేవి నమః. ఓం గంగే యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మేన్ సన్నిధిం కురు. సర్వపాపహరం దేవి సర్వదోష నివారిణి సర్వరోగహరం శైవ సర్వ దిగ్విజం భవే సర్వకారణ ఫలం దేహి సర్వవ్యాధి ప్రశమనీయం సర్వకార్యఫలం దేహి సర్వదా సుఖం లభేత్ సర్వదేవవశం దేహి సర్వరాజప్రియం భవతు సర్వభోగయశం దేహి సర్వలోకవశం కురు సర్వకామ్య ఫలం దేహి సర్వసిద్ధి వశం కురు సర్వభూతదయాహి సర్వత్రా సుఖం భవతు సర్వత్రా సుఖం భవతు సర్వత్రా సుఖం భవతు. అందరూ ఎవరు నీళ్ళు గొప్ప చల్లుకోండి. గంగా గోదావరి అన్ని అన్ని నదులు నీళ్ళు, అన్ని అన్ని నీళ్ళు వస్తాయి, నీళ్ళు చల్లగా సరే. ఇంకొకటి చల్లాలా?
ఈ పిల్లోడు చాలు.
ఓకే ఓకే, నీకే చల్లాలి. నేనంతా నేను వాళ్ళ మీద పిల్లల మీద ఎప్పుడు చెప్పను నేను. చెప్పినా ఎప్పుడు అబ్బాయి ఎప్పుడో చెప్పినా నేను నేను ఎప్పుడు ఓకే.
బాబా బాబాయ్ ఈ బాబాయ్ పిల్లలు చాలు ఇద్దరికి.
అన్ని చల్లారు. Right, very good very good.
ఎనకొండారయ్యా, ఎనకొండారు చూడు. మళ్ళీ ఎక్కువ ఏమన్నా వేసుకుంటారు.
ఏం కాదమ్మా. బాయ్ నీళ్ళు నీళ్ళు కొట్టరా కొంచెం మీకు ఉపయోగం జరుగుతుంది. వారాహి అమ్మవారి ఉపాసన అంటే వారాహి అమ్మవారి ఉపాసనలో నీళ్ళు వెళ్తే చాలు.
స్వామి.
ఓకే, అరే చేద్దాం సరే సరే సార్.